ఇప్పుడు ఆ అతిపెద్ద ప్రశ్నకు వాస్తవం. ఈ భారీ పిరమిడ్లను ఎలా నిర్మించారు? ఆ రోజుల్లో క్రేన్లు లేవు, ఆధునిక యంత్రాలు లేవు. అయినా లక్షల టన్నుల బరువున్న రాళ్లను ఎలా తరలించారు? గ్రేట్ పిరమిడ్లలో సుమారు 23 లక్షల రాతి బ్లాకులున్నాయి. ఒక్కో బ్లాకు సగటున 2.5 టన్నుల బరువు ఉంటుంది. ఈ రాళ్లను నైలు నది ఒడ్డున ఉన్న క్వారీల నుండి తీసుకొచ్చారు. కొన్ని రాళ్లను వందల కిలోమీటర్ల దూరం నుండి ఓడల ద్వారా రవాణా చేశారు. ఈజిప్షియన్లు ర్యాంప్లను ఉపయోగించారని చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ ర్యాంపులు రాళ్లను పైకి లాగడానికి సహాయపడేవి. స్ట్రెయిట్ ర్యాంపులు, జిగ్జాగ్ ర్యాంపులు లేదా సర్క్యులర్ ర్యాంపులను ఉపయోగించి ఉండవచ్చు. వేలాది మంది కార్మికులు, ఇంజనీర్లు మరియు ఆర్కిటెక్ట్లు ఈ పనిలో పాల్గొన్నారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే గ్రేట్ పిరమిడ్ నిర్మాణం సుమారు 20 సంవత్సరాలు పట్టింది. అంటే రోజు సుమారు 300 రాళ్లను సరిగ్గా అమర్చాలి. ఇది ఎంత శ్రమ, శ్రద్ధ అవసరమో ఊహించండి. ఈజిప్షియన్లు గణితం, ఖగోళ శాస్త్రం మరియు ఇంజనీరింగ్లో ఎంత అభివృద్ధి చెందారో ఈ నిర్మాణాలు చూపిస్తాయి.